మనకి saree మొత్తం కూడా చూసుకుంటే బాందీ డిజైన్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా ఫాయిల్ ప్రింట్ బోర్డర్. డిజైన్లో కూడా చూడొచ్చు, శారీలో వచ్చిన ప్రింట్ అనేది 3D స్టైల్లా కనిపిస్తుంది, క్రాస్ లాగా ఉంది.
ఎస్, ఇది
ఇన్స్టాగ్రామ్లో ఎంతో హల్చల్ చేస్తున్న జిమ్మిచ్చు sarees అనేవి ఇక్కడ చూడొచ్చు అనమాట.
ఈ జిమ్మిచూలో మీకు విత్ స్వరోస్కి వర్క్ ఐటమ్, డోలా మీద సీక్వెన్స్ ఫుల్
సీక్వెన్స్ శారీస్లోనే చక్కగా అంతా కూడా వీవింగ్ బుటాస్ వచ్చేసాయి. మీనా పళ్ళు అండ్ మనకి saree కూడా meena weaving design.
Pure chiffon మీద ఫాయిల్ ప్రింట్ ఐటమ్, కొత్త డిజైన్ ఉన్నది.
So hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్ సప్లైర్ అయిన Dinesh Traders వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ అయితే షేర్ చేసిన అండి. చాలా బాగుంటాయి ఇక్కడ కలెక్షన్, అన్నీ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఎలా ఉంటుందో దానికి తగ్గట్టు ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. సో ప్రైజెస్ మాత్రం చాలా చాలా the best prices ఉంటాయి. అంటే మీకు ఇక్కడ ఒక విషయం అనేది అర్థం చేసుకోవచ్చు, డిస్టిక్ సప్లైర్ అంటే ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేది మీరు ఈ వీడియోలో అయితే గమనించవచ్చు. అండ్ మనకి షాప్ నేమ్ కూడా చెప్పేశాను కదండి, Dinesh Traders అనమాట. మనకి సికింద్రాబాద్లో షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. టొబాకో బజార్లో బాలాజీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో యాజ్ యూజువల్గా అడ్రస్ డ్రాప్ చేస్తాను, లొకేషన్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా మీరు అనేది వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుందండి. అన్నీ కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా చేస్తారు. అండ్ మీకు ఇక్కడ అన్ని రకాలు ఉంటాయండి. డైలీ వేర్ నుంచి షిఫాన్ బ్రాసో కానీ, వర్క్ sarees కానీ, పట్టు sarees, ఈవెన్ fancy sarees, కుప్పడాలు, అన్ని రకాల డిజైనర్ వేర్ sarees అన్నీ కూడా ఇక్కడైతే చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళి ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఎలాంటి రేట్లు ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను. సో మీరందరూ కూడా జస్ట్ ఒకటే చేయాలి, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి చాలు. సో ఇప్పుడు ఫస్ట్ saree అనేది చూద్దామండి ఇక్కడ collection. Okay sir, first saree ఏది చూపిస్తున్నారు?
Hello everyone, welcome to Dinesh Traders. First saree trending item, డోలా మీద ఫాయిల్
అచ్చా, okay, dola foil with tassels.
with pure tassels,
Okay, చక్కగా ఫ్యాన్సీ టజల్స్ వచ్చేసాయి. ఇది పళ్ళు పార్ట్ అండి. మనకి saree మొత్తం కూడా చూసుకుంటే బాందీ డిజైన్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా foil print border.
two side foil print. ఇది మొత్తం ట్రెండింగ్ డిజైన్. ఇందులో మీకు వచ్చేసి 8 కలర్స్ వస్తుంది.
Okay, సో కలర్ మ్యాచింగ్ అండి, 8 కలర్స్ ఇట్లా టోటల్ సెట్. ఇందులో ఇంకా డిజైన్స్ ఉంటాయా సార్?
ఇందులో డైలీ డిజైన్స్ వస్తుంది మేడం. ప్రతి దాంట్లో పర్టికులర్ మా దగ్గర ఇప్పుడు ట్రెండింగ్లో 3 డిజైన్స్ ఉన్నది.
ఓకే,
ఇది బాన్నీలో ఫస్ట్ డిజైన్, సెకండ్ వచ్చేసి ఇది వైట్ బ్యాక్గ్రౌండ్లో
ఆహా, ఓకే.
ఫుల్ వీవింగ్ స్టైల్లో
మనకి వైట్ అనేది కామన్ అండి. మనకి బోర్డర్స్, పళ్ళు, బ్లౌజ్ అనేది చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది. ఇందులో కూడా సేమ్ ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే ఓకే,
దీని తర్వాత థర్డ్ డిజైన్ వచ్చేసి మన కలంకారీ డిజైన్.
ఇది ఒక డిఫరెంట్ అన్నమాట చక్కగా.
With cow prints, full ట్రెండ్లో ఉన్నది.
okay, చాలా బాగున్నాయండి. అంటే 3 డిజైన్స్ అనేవి శాంపిల్గానే చూపిస్తున్నారు ఈ విధంగా. దీంట్లో కలర్ సెట్.
ఇందులో 8 కలర్స్, ఇందులో సేమ్గా 8 కలర్స్ వస్తుంది.
ఓకే సార్, మరి ఇవి sarees cost sir?
ఇది sarees పడుతుంది మనకు only 285 rupees madam.
Only for 285, 285 రూపాయలండి.
5.
సార్ మనకి చాలామంది జిఎస్టీ ఉంటుందా లేదా అనే కన్ఫ్యూజన్ డౌట్ కూడా అడుగుతుంటారు.
మేడం లాస్ట్ టైం వరకు మనకు ఇదే కన్ఫ్యూజన్ ఉంది మన అందరు అక్క వాళ్ళకు. సో ఈసారి నుంచి మనం మొత్తం ఐటమ్స్ జిఎస్టీ కలిపి చెప్తున్నా, అయితే మీకు ఏం ఇంకా జిఎస్టీ పడదు.
Okay
ఇది final cost ఉన్నది, ఏం యాడ్ కాదు దీని మీద.
okay okay okay.
ఈ 285 neck to neck, దీని మీద ఏం యాడ్ కాదు.
So just saree cost అంతే. ఇది saree కాస్ట్కి పర్చేస్ చేసేసుకోవచ్చు.
ఎస్,
అంటే నో జిఎస్టీ ఎక్స్ట్రా యాడ్ అనేది ఏమి ఉండదండి. ఓన్లీ ఫర్ 285 రూపీస్ అంతే. సో సెట్ టు సెట్ తీసుకోవాలి. దీంట్లో ఇంకా డిజైన్స్ ఏమైనా వెరైటీస్ కావాలన్నా కూడా సార్ వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
మీరు వాట్సాప్ పెడితే ఇందులో కంటిన్యూ డిజైన్ వస్తూనే ఉంటుంది, మేము అప్డేట్ ఇస్తూనే ఉంటాం మీకు.
Okay sir.
Next item వచ్చేసి ఇది ప్యూర్ షిఫాన్ మీద ఫాయిల్ ప్రింట్ ఐటమ్, కొత్త డిజైన్ ఉన్నది.
ఓకే.
ట్రెండింగ్లో కలంకారీ డిజైన్కి బాగా డిమాండ్ ఉన్నది, దానికి మనం ఫాయిల్లో దించినాం.
అచ్చా, ఓకే.
ఇది మొత్తం saree ప్రింట్ ఇట్లా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, అది కూడా యాడెడ్ బెనిఫిట్.
ఆహా, ఓకే. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజు.
మొత్తం చీరకి మైకా ప్రింట్ ఉంది, బ్లౌజ్కి కూడా మైకా ప్రింట్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. saree ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉందన్నమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇందులో కూడా వచ్చేసి మీకు 8 కలర్స్ వస్తుంది.
దీంట్లో కలర్స్ చార్ట్ సార్? Okay,
Blouses contrast, border contrast, colours కూడా ప్యూర్ థిక్గా కలర్స్ ఉంటుంది.
అవును, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ కూడా మంచి థిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో పర్ఫెక్ట్ కలర్ మ్యాచింగ్లో మనకి కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. బోర్డర్కి తగ్గట్టు బ్లౌజ్ కూడా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరి ఈ saree cost sir?
ఈ sarees ఓన్లీ 325 రూపీస్కి madam, 325.
Only for 325 rupees.
Next item ఇది చూడండి మేడం, ప్యూర్ వెయిట్లెస్ మీద ఫాయిల్ ప్రింట్ ఉంది with border up and down peacock design.
Okay okay.
కొంగుకి కూడా ఫుల్ పికాక్ డిజైన్ వస్తుంది. ఫుల్ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ డిజైన్ ఉన్నది మేడం. ఇది
చాలా బాగుంది. ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద మనకి చాలా బాగుంది.
జార్జెట్ మీద ఉన్నది.
టూ సైడ్స్ కూడా పికాక్ బోర్డర్ వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా సంథింగ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నది.
అంటే మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉందన్నమాట.
ఎస్,
చాలా చాలా బాగుంది. ఫుల్ కాంట్రాస్ట్ వచ్చింది. ఓకే సార్, దీంట్లో కలర్స్ అయితే
దీనిలో 6 కలర్స్ వస్తుంది మేడం.
డార్క్ కలర్స్ వచ్చినాయండి.
డార్క్ కలర్సే వస్తుంది దీనిలో కూడా, ఎందుకంటే ఇది మైకా ప్రింట్, మీరు మొత్తం డార్క్ కలర్స్ మీదనే మొత్తం అట్రాక్షన్ కనపడుతుంది.
ఓకే, అవును, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ సెట్.
అండ్
ఇంకొక డిజైనా?
దీనిలో ఇంకొకటి డిజైన్ ఇస్తున్నాను మీకు.
ఓకే,
ఇది కూడా ఫుల్ ట్రెండీ డిజైన్.
గ్యాప్ బార్డర్ మీద foils
ఆహా, ఇందాక చూపించిన శారీలో ఏంటంటే పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది మనకి గ్యాప్ బోర్డర్ మీద ఫాయిల్ అండ్ ఫాయిల్ చెక్స్ కూడా వచ్చినాయి saree అంతా కూడా.
and that too with contrast blouse.
అచ్చా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. మెయిన్ ఏంటంటే నాకు ఫ్యాబ్రిక్ డిజైన్స్ చాలా హైలైట్ అనిపిస్తున్నాయి.
Yeah, ఇది కొత్తగా డిజైన్ ఇంట్రొడ్యూస్ అయింది. ఇందులో కూడా సేమ్ 6 స్మాల్ సెట్స్ ఉన్నది, 6 కలర్స్ మ్యాచింగ్. అందరు చెప్తున్నారు భయ్యా ఇది 8 కలర్స్ అంటే మాకు ఇబ్బంది అవుతుంది, దానికోసం కొంచెం 6 కలర్స్కి షిఫ్ట్ అయినాం.
Okay ఓకే
ఇందులో 2 డిజైన్స్ వచ్చింది, 6 కలర్స్ మ్యాచింగ్. డైలీ కొత్త కొత్త వస్తూనే ఉంటుంది. రెడీలో ఇది ఉన్నది మన దగ్గర.
ఓకే సార్, మరి కాస్ట్ సార్?
ఇది only 350 rupees madam, 350 rupees.
Only for 350 rupees. So మీకు హ్యాపీగా బాక్స్ ప్యాకింగ్ అలా చేసేసి కస్టమర్స్ కూడా 550 అరౌండ్ ఆ ప్రైస్కి అయితే మీరు రీటైల్గా అనేది కూడా సేల్ చేసుకోవచ్చు.
100% అమ్మొచ్చు. ఎందుకంటే మీరు ఫైల్ కూడా చూడొచ్చు, బాగా సూపర్ ఉంటుంది ప్రింటింగ్ కూడా.
అవును, చాలా నీట్గా కనిపిస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం ఇది డోలా మీద
వీవింగ్ బోర్డర్.
చెక్అవుట్ బార్డర్. ఇది డిజైన్ చూడండి మొత్తం మీకు
అవును, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందండి. ఇవి చాలా ట్రెండ్లో ఉన్నాయన్నమాట ఈ sarees అన్నీ కూడా. దట్టు మనకి పళ్ళు పాటు చూస్తే ఇంకా సూపర్ హైలైట్ ఉంది.
పళ్ళు చూడండి మీరు.
అసలు ఎక్కడ కూడా ఇలాంటి డిజైన్స్ చూసిండరు. ఇది పళ్ళు పాటు మనకి టూ సైడ్స్ కూడా చక్కగా జకాట్ వివింగ్ బోర్డర్ ఇచ్చేసారు. చాలా చాలా క్లాసీగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు.
దీనిలో బ్లౌజ్ కూడా ప్యూర్ బాగా సూపర్ వస్తుంది.
ఇది బ్లౌజెస్ సార్?
ఎస్, ఇది blouse madam, small ప్రింట్స్ది.
Okay sir.
దీనిలో మీకు వచ్చేసి 8 కలర్స్ వస్తుంది,
8 colour combination. Okay, dark colours వచ్చినాయి ఇందులో కూడా. ఎందుకంటే చాలామంది డార్క్ కలర్స్లో మీకు ఏంటంటే చూడండి డిజైన్స్ అనేవి బాగా తెలుస్తాయి, ఎలిగెంట్ లుక్ ఉంటుంది.
తెలుస్తుంది. ఇది డీటెయిల్స్ బాగా కనపడుతుంది డార్క్ కలర్స్, దానికోసం అందరూ డార్క్ కలర్స్ కావాలేమో చెప్తున్నారు.
అవును, ఓకే సార్. మరి cost sir, saree cost?
ఈ saree కాస్ట్ మీకు only 420 rupees madam, 420 rupees.
Only for 420 rupees. నార్మల్గా అయితే మనకి 550, 590 ఉండే variety. Pure original dola silk, మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. saree మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా డిజైన్ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్గా ఉంటుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్.
ఈ డిజైన్ బాగా ట్రెండింగ్ ఉన్నది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మీద, మీరు కూడా చూడొచ్చు. దీనిలో కూడా అదే స్టాండర్డ్ మన 7-8 కలర్స్ వస్తుంది.
ఓకే, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వస్తాయండి.
యా, ఈ సంథింగ్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నది.
అవును, చాలా బాగున్నాయి. అంటే మంచి ఎలిగెంట్ లుక్ కలర్ కాంబినేషన్స్ అనేవి మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే సార్, ఈ saree cost?
ఈ saree only 445 rupees madam.
Only for 445 rupees అండి. చాలా బాగుంది saree కలెక్షన్ అయితే కనుక. అండ్ చాలా మంది సింగిల్ కలర్ కాంబినేషన్లో ఈవెన్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్న పర్పుల్ కలర్ కాంబినేషన్లో అడుగుతున్నారు.
Purple colour తెచ్చిన మేడం మీకోసం, lavender, that too with new designs.
Okay,
అది పాత డిజైన్స్ మర్చిపోండి, ఇది కొత్త డిజైన్స్ చూడండి మీరు.
అవును, ఓకే, చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది. అంతా కూడా చక్కగా ఫ్లేవర్ డిజైన్ వచ్చేసింది శారీలో మొత్తము.
ఇది ఒకటి ఫ్లవర్ డిజైన్ ఇస్తున్నా మీకు,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా వస్తుందండి.
కాంట్రాస్ట్ 100%.
ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది, డిఫరెంట్ డిజైన్.
ఇది సెకండ్ డిజైన్, మొత్తం పెన్సిల్ ప్రింట్ లెక్క.
అచ్చా, ఓకే, ఇలా వస్తుంది బ్లౌజు, పళ్ళు.
బ్లౌజ్ కూడా చూడండి, కొంగు కూడా చూడండి, సంథింగ్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, ఇది third design.
అలాగనే Third design small prints.
Okay, ఇట్లా వస్తుంది. చాలా బాగుంది.
అంటే ప్రతి వాళ్ళ కోసం small prints, big prints, flower మొత్తం ఉంది మన దగ్గర.
ఓకే,
అండ్ ఇది మొత్తం స్పెషల్ లావెండర్ కలర్స్. మీరు ఎంత అయినా పీసెస్ కావాలంటే దొరుకుతుంది మనకు.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు, single colour combination.
Yes, single colour combination.
Okay sir, మరి ఇవి కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 410 రూపీస్ పడుతుంది మేడం. ఏది డిజైన్ తీసుకోండి, same rate, same rate 410 rupees.
ఏ డిజైన్ తీసుకున్నా only for 410 rupees. చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి.
And that too ఇది 630 కట్స్ వస్తుంది మేడం.
అచ్చా, ఓకే.
చీర కూడా మనకు పెద్ద ఉంటుంది. మీరు మార్కెట్లో చూస్తే తక్కువగా ఉండొచ్చు, కానీ మనది ఓన్లీ హై క్వాలిటీ sarees ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది చూడండి మేడం, ప్యూర్ వెయిట్లెస్ మీద dobby jacquard model.
Thread weaving border,
Yes, weaving border, బట్టా కూడా Pure weightless madam.
pure chiffon కదా sir? Pure weightless.
Weightless మీద మొత్తం వీవింగ్ బార్డర్ ఉన్నది.
ఇది పళ్ళు అండి.
బార్డర్ చూడండి మీరు, ఎంత గ్రాండ్ అండ్ షైనింగ్ ఉంది.
అవును, చాలా అంటే షైనీగా కనిపిస్తుంది బోర్డర్ లుక్ అనేది. శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది saree. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే కనుక బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
బ్లౌజ్ కూడా 100% కాంట్రాస్ట్ వస్తుంది మీకు.
Okay sir.
Border కూడా రెండు సైడ్ వస్తుంది మనకు, Two sides border ఉన్నది.
2 sides.
ఇందులో మీకు వచ్చేసి 8 కలర్స్ వస్తుంది
Okay, 8 colour combination with box packing, అంటే Catalogue.
with box item. Yes, ఇది with box item catalogue వస్తుంది మనకు.
okay, ఇందులో ఇవి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ విధంగా 8 కలర్స్ అయితే ఉంటాయి.
ఇందులో 8 కలర్స్ ఉంటుంది. ఈ డిజైన్లో మీకు ఇందులో వచ్చేసి ఇంకా ఒకటి ఆప్షన్ ఉంది, రెండు డిజైన్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఆహా, ఓకే.
ఈ డిజైన్ కూడా ఉన్నది.
అచ్చా, ఓకే. అంటే మనకి ఈ శారీలో వచ్చిన డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి.
ఎస్,
ఇట్లా ఏ డిజైన్స్ కావాలన్నా మీకు నచ్చినట్టు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది మన దగ్గర.
సేమ్ ఉంటాయి, 8 కలర్స్ వస్తాయి.
ఎస్ ఎస్, ఇది cost only 390 rupees with box item madam.
మరి కాస్ట్ సార్? Only for 390 with box packing catalogue.
Yes, box combo.
Okay sir.
Next item చూడండి madam.
Pure light weight georgette and మనకి చక్కగా బోర్డర్ అనేది చాలా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుందండి.
ఓన్లీ
మంచి డిజైనర్ బొటిక్ స్టైల్ sarees అనమాట.
ఖాళీ మీరు బార్డర్ చూడండి మేడం, ఎట్లా ఉన్నది బార్డర్ చూడండి, బట్ట పట్టుకొని చూడండి.
అవును, ఇది మనకి పళ్ళు పాటు. saree ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఉంటుంది. అండ్ మనకి బోర్డర్లో చూసుకుంటే కనుక జరీ అంటారు చూసారా, సెల్ఫ్ కాంబినేషన్లో జరీ లైన్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. saree మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. చూడొచ్చు saree అసలు కలర్ కాంబినేషన్ చూడండి, మంచి గ్రేకి dark black colour combination and blouse చాలా బ్యూటిఫుల్ ఉంది.
బాగా ఎలిగెంట్ saree ఉంటుంది మేడం. బార్డర్ కూడా అందరికీ సెట్ అవుతుంది.
అవును సార్.
లేజర్ కట్ బార్డర్ ఉంది షిమ్మర్ మీద. ఇది కూడా బాక్స్ ఐటమే.
సో ఇది కూడా మనకి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, బాక్స్లో variety.
100% back box packing combo వస్తుంది మీకు.
ఓకే,
8 కలర్స్ మ్యాచింగ్. కలర్స్ చూడండి మీరు, మొత్తం రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ ఉంది combination colours.
అవును. So colour combinations చాలా చాలా బాగున్నాయి చక్కగా, అసలు beautiful Colour combinations చూసారా ఎంత బాగున్నాయి.
Purple, blues, mustards.
8 కలర్స్ కూడా బాగున్నాయి అన్నమాట, చాలా చక్కగా ఉన్నాయి. కాస్ట్ సార్
కాస్ట్ వచ్చేసి only 415 madam, 415 rupees
415 rupees, 415 రూపాయలండి. చాలా బాగున్నాయి sarees. సో ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే ఇలా వస్తే అలా సేల్ అయిపోతుంటాయి వెరైటీస్.
sale అయిపోతుంది మేడం. ఇలా కూడా మేము మేడంకి చెప్పి దానికోసం స్టాక్ పెట్టినారు, మొత్తం
అవును, పెట్టించినారు పక్కకు పెట్టి. సో ఏంటంటే డిస్ట్రిక్ట్ సప్లైర్ కాబట్టి ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి వెరైటీస్, మళ్ళీ కొత్త డిజైన్స్ వస్తుంటాయి.
సేల్ అవుతూనే ఉంటుంది. మళ్ళీ 2 డేస్లో మీరు మొత్తం కొత్తగా వెరైటీస్ దొరుకుతాయి. ఇది 2 డేస్ తర్వాత మీరు పంపితే ఫోటో ఉంటుందా ఉండకపో మేము గ్యారంటీ ఇవ్వము. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా same new trendy fabric.
Okay,
Border చూడండి, మొత్తం saree మీద లైనింగ్స్ వస్తుంది.
అవును, థ్రెడ్ వీవింగ్ ఉంది.
బార్డర్కి కూడా బార్డర్ వీవింగ్ ఉన్నది. ఎస్,
2 సైడ్స్ కూడా same equal length thread weaving border వచ్చేస్తుంది. ఇది మనకి పళ్ళు పాట వస్తుంది ఈ విధంగా. saree అయితే చాలా స్మూత్గా ఉందండి, ఇలా పట్టుకుంటే జారిపోతుంది.
saree చూడండి.
అండ్ శారీలో కూడా మనకి అక్కడక్కడ సెల్ఫ్ లైన్స్ కూడా ఉన్నాయి, జరీ లైన్స్. డిజైన్లో కూడా చూడొచ్చు, శారీలో వచ్చిన ప్రింట్ అనేది 3D స్టైల్లా కనిపిస్తుంది, క్రాస్ లాగా ఉంది.
ఎస్, ఇది మొత్తం ఫోటో డిజిటల్ ప్రింట్ లాగా డిజైన్ ఉంది.
అవును
దట్ కూడా బాగా సోబర్ టచ్ ఇచ్చిండు దానికి.
అవును, చాలా బాగుంది. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఎస్, మరి ఇందులో వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చూడండి, అవును బాగుందండి. కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. సో దీంట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అని ఇప్పుడు చూద్దాం. కలర్ చార్ట్.
ఇది కూడా box packing item madam.
Okay, ఆహా, బ్లాక్ విత్ పింక్,
కాంబినేషన్స్ చూడండి మీరు, రెగ్యులర్ కాకుండా Peacock to Rani, blue to gold combination కూడా బాగా డిఫరెంట్ ఇచ్చిండ్రు.
మంచి fancy colours. okay, అవును.
ఇది కూడా full trendy, green to red,
అసలు కలర్ కాంబినేషన్స్కే మీరు ఇట్లా అమ్మేస్తారండి. డిజైన్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బాగా గ్రాండ్ ఉంది మేడం. అండ్ ఇది కూడా బిగ్ saree, 630 కట్ 100% వస్తుంది.
అవును,
ఇది కూడా కాస్ట్ ఇది కూడా సేమ్ 415 రూపీస్కి పడుతుంది మనకి.
ఓకే సార్. మరి కాస్ట్ సార్? 415 రూపాయలు. సో నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో ఎంతో హల్చల్ చేస్తున్న జిమ్మిచూ sarees అనేవి ఇక్కడ చూడొచ్చు అనమాట. చాలా బెస్ట్ ప్రాఫిట్లో అనేది సేల్ చేసుకోవచ్చు. కాటన్స్ ఇప్పుడే వచ్చినాయండి, అందులో ఒక శారీని తీసైతే చూపిస్తున్నారు. బోర్డర్ కూడా చూసారా, మంచి స్టోన్ వర్క్ కలర్ కాంబినేషన్లో ఫుల్ హెవీ స్టోన్ వర్క్ ఉంటుంది. saree అంతా కూడా ఈ విధంగా స్టోన్ వచ్చేస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మనకి saree మొత్తం కూడా టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది అనమాట.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది. అంటే tone to tone colour కాంబినేషనే మొత్తం సీక్వెన్స్,
Tone to tone ఉంటుంది, కానీ దీనికి సిప్లీ వర్క్ వస్తుంది బ్లౌజ్కి సీక్వెన్స్లో. దీనికి డిస్క్రిప్షన్ ఇచ్చేది ఏం లేదు, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నది ఇది.
ఫుల్ ట్రెండీ ఐటమ్. ఇన్స్టాగ్రామ్లో మీరు చూస్తుంటే నిజంగా 1600కి సేల్ చేస్తున్నారు, కానీ ఇక్కడ కాస్ట్ తెలుసుకుందాం.
మన దగ్గర ఓన్లీ 810 రూపీస్ మేడం.
810 రూపాయలు. అసలు మీరు డబుల్ ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా కలర్ డిజైన్స్ కానీ వేరే వెరైటీస్ కానీ కావాలంటే సార్ వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఇంకా కాటన్స్ ఓపెన్ చేయలేదు, జస్ట్ ఒకటి తీసి చూపిస్తున్నారు అంతే.
ఓపెన్ చేయలే, ఓన్లీ మీకోసం ఒక పీస్ చూసి చూపెడుతున్నాను. మీరు ఒకసారి వాట్సాప్ పెడితే నేను మొత్తం మీకు కలర్ సెట్ వాట్సాప్ పెట్టేస్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు జిమ్మీచూలోనే చూపెడుతున్నా మేడం.
ఓకే,
దీనికి జిమ్మిచూలో మీకు with Swarovski work item, all over Swarovski work, బార్డర్కి కూడా మొత్తం స్వరోస్కి వర్క్ వస్తుంది.
all over. ఓకే, అండ్ మనకి 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బార్డర్లో కూడా సరోస్కి స్టోన్ వర్క్ ఉంది.
ఎస్, ఇది స్టిచ్చింగ్ బార్డర్ ఉన్నది మొత్తం.
saree మొత్తం చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందో. saree అంతా ఇలా వచ్చేస్తుందండి, చాలా చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ చూద్దాము, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేసి.
బ్లౌజ్కు వచ్చేసి మీకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, అది standard type.
హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందా? Okay sir. And శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ చూద్దాము. అండ్ జిమిచ్యూలోనే ఇది ఒక different type of variety.
Yes, Jimmy Choo ఫ్యాబ్రిక్లోనే ఇది డిఫరెంట్ వెరైటీ విత్ స్వరోస్కి వర్క్. ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది ఇది.
ఆహా, కలర్స్ అన్నీ చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి చక్కగా. Yellow, pink, green, red.
ఇది with box item madam.
Okay sir,
And price కూడా బాగా తక్కువ, only 525 rupees.
only for 525.
Yes, 525 Jimmy Choo item తీసుకోండి, అమ్మండి.
అవును,
సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉన్నది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది హాట్ కేక్ సెల్లింగ్, డోలా మీద sequence full
sequence, all over sequence, అది కూడా with zero sequence.
with zero sequence and Pakka 72 lines వస్తుంది.
And pallu
630 cut item.
Okay.
Design ఇది full movement design, trendy design ఉన్నది చూడండి మీరు.
చాలా డిమాండ్ ఉందండి ఈ డిజైన్కి అయితే ఫుల్గా.
ఫుల్ డిమాండ్ ఉన్నది మేడం.
అవును, మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, కాకపోతే ప్రింట్ అనేది డిఫరెంట్ వస్తుంది అంతే, సీక్వెన్స్ వస్తుంది.
అండ్ బ్లౌజ్కి కూడా జీరో సీక్వెన్స్ మొత్తం ఫుల్ వస్తుంది దీనికి కూడా మొత్తం మీకు.
అవును. సో దీంట్లో కలర్స్ సార్?
ఇందులో కలర్స్ మీకు స్మాల్ సెట్ మేడం, 6 కలర్స్ వస్తుంది.
అవునా? ఓకే. ఆహా, కలర్స్ అన్నీ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. Black, yellow, pink, maroon. So ఇట్లా 6 కలర్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. మరి cost sir?
Cost only 425 rupees madam.
Only for 425.
25, that too 630 cut item.
Okay okay, చాలా చాలా బాగుందండి ఇది. నిజంగా 590 ప్లస్ ఆఫ్ వెరైటీ, కానీ 450కే ఇచ్చేస్తున్నారు, చాలా బెస్ట్ ప్రైస్లో. సో మీరు కూడా లేట్ చేయకుండా అండ్ ఏ ఐటమ్ నచ్చితే కనుక ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనం కొంచెం వీవింగ్ స్టైల్ ఐటమ్ చూపెడతాం మేడం, కుప్పడం ఫోల్డ్లో.
అచ్చా, ఓకే. కుప్పడం sarees అంటారు కదా, సో అలాంటి వెరైటీ అన్నమాట. కుప్పడం శారీస్లోనే చక్కగా అంతా కూడా వీవింగ్ బుటాస్ వచ్చేసాయి. టోటల్ ఆల్ ఓవర్ saree మొత్తం కూడా.
దీనికి పళ్ళు కూడా చూడండి, కాపర్ కాంబినేషన్లో బార్డర్ చూడండి మీరు.
ఓకే, సో ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది. షార్ట్ పళ్ళు అండ్ రిచ్గా ఉంది. saree మొత్తం కూడా కాపర్ జరీ.
ఎస్, కాపర్ జరీ మొత్తం సింపుల్ లైనింగ్స్ ఉంటుంది మిడిల్లో.
అవును, చాలా క్లాసీగా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
దీనిలో కలర్స్ కూడా వచ్చేసి మీకు 6 కలర్స్ ఉంటుంది, Pure silk colours లెక్క.
6 colours. Okay sir.
చూడండి ఇది కలర్ ఎంత గ్రాండ్ ఉన్నది చూడండి.
అవును, చక్కగా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయా సార్?
ఇందులో 4-5 డిజైన్స్ ఇంకా వస్తుంది మేడం. మీకు వాట్సాప్ మీద పంపొచ్చు, సో విత్ కలర్ మ్యాచింగ్ మీకు పంపుతాను.
ఓకే
అది
ఓకే సార్. మరి ఈ sarees cost?
Cost వచ్చేసి only 545 rupees madam, 545.
Only for 545. చాలా బాగున్నాయండి, చాలా బెస్ట్ ప్రైస్లో కూడా వచ్చేసినాయి. ఓన్లీ ఫర్ 545 రూపీస్లో.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది top dyed weaving item madam, with మొత్తం మీనా,
Meena. ఓకే ఓకే, రిచ్ పళ్ళు అసలు ఎంత బాగుందో చూడండి. చాలా చాలా గ్రాండ్గా ఉందన్నమాట మీనా పళ్ళు. అండ్ మనకి saree కూడా మీనా వీవింగ్ డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలుకి, చాలా చాలా క్లాసీగా ఉంది.
మొత్తం శారీకి మీనా వస్తుంది.
బ్లౌజ్ కూడా చూడొచ్చు.
బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్ విత్ మీనా వస్తుంది. బార్డర్ కూడా చూడండి మీరు, కొంగు కూడా మొత్తం మీనా టచెస్ ఉంటుంది దీనిలో.
అవును, అవును, చాలా బాగుందండి.
మరి ఇది కూడా
మెయిన్ కూడా saree కూడా ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదంతా కూడా త్రూ అవుట్ వీవింగ్, మనకి ప్రింట్ అయితే మాత్రం కాదు. అండ్ దీంట్లో colours sir?
ఈ small set madam, only 4 colours matching,
Okay, only for 4 colours.
4 colours matching వస్తుంది.
ఎంత బాగున్నాయో చూసారా? ఓకే సార్, మనకి కాస్ట్ సార్?
కాస్ట్ కూడా దీనిలాగా 4 కలర్ స్మాల్ సెట్ లాగా కాస్ట్ కూడా స్మాలే, only 585 rupees madam.
Only for 585. చాలా బెస్ట్ ప్రైస్ ఉంది నిజంగా. ఇది రీటైల్గా అసలు ఎంతకి సేల్ చేసుకోవచ్చు సార్ కస్టమర్?
దగ్గర దగ్గర 950, 1050కి సేల్ చేస్తున్నారు.
సేల్ చేయొచ్చు.
అవి depends on their customer, కానీ మనమైతే మినిమం ప్రాఫిట్ మీద పని చేస్తున్నాం.
okay ఓకే సార్. సో ఇప్పుడు దాకా అన్ని రకాలు చూసినాము, అంటే ఫ్యాన్సీ చూసినాము, పట్టు, క్యాటలాగ్స్, డైలీ వేర్ sarees అన్నీ చూసినాము. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కూడా చాలామంది అడుగుతారు కదా, సో అలాంటి వాటిలో కూడా ఒక 2 ఐటమ్స్ అనేది శాంపిల్గానే చూపిస్తున్నారు సారు.
ఈ వర్క్ బ్లౌజ్లో మీకు విత్ ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ saree ఉన్నది మేడం.
అండ్
శారీకు కొంగు మీద టాజల్స్ వస్తుంది.
ఓకే, ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ వచ్చేస్తాయి మనకి. శారీలో అంతా గమనించినట్టయితే కనుక సెల్ఫ్గా లైన్స్ ఉంటాయండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటాయి.
ఎస్, విత్ జరీ లైనింగ్ కంబైన్ ఉంటుంది దీనికి.
అవును,
దీనికి విత్ వర్క్ బ్లౌజ్ మీకు వస్తుంది,
ప్యూర్ జార్జెట్ వచ్చేస్తుంది మనకి శారీలో. సో ఇది బ్లౌజ్ కూడా మీకోసం చూపిస్తున్నాను. సో చూడండి, మనకి హ్యాండ్స్కి అంతా కూడా చక్కగా కట్ వర్క్ డిజైన్స్ వచ్చేస్తుంది, సీక్వెన్స్ వర్క్ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీనికి ఇంకా స్పెషల్ అట్రాక్షన్గా మనకి వడ్రానం కూడా ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజ్.
ఓకే, అవును, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కానీ అన్నీ కూడా.
వడియారం యాడెడ్ బెనిఫిట్ దీన్ని.
దీంట్లో వచ్చిన సెట్లో కలర్స్ చూస్తే నిజంగా షాక్ అయిపోతారు. అంటే కలర్స్ చూపించి మీరు అమ్మేసేయచ్చండి కస్టమర్స్కి, అలా ఉన్నాయన్నమాట కలర్ సెట్ అసలు.
కలర్స్ చూడండి మేడం, ఎట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నది.
అవును,
దీనికి జరీ చూడండి ఎట్లా ఉంది.
చాలా నీట్గా ఉంది. ఆ వర్క్ కూడా ఎంత క్లారిటీగా తెలుస్తుంది.
ఈ బ్లాక్ అంటే పర్టికులర్ డిమాండ్తో నడుస్తుంది.
అవును, సో బ్యూటిఫుల్ 6 కలర్స్ కూడా ఈ సెట్లో అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీంట్లో కూడా ఇంకొక డిజైన్ అనేది కూడా శాంపిల్గా చూపిస్తున్నారు. ఇందులో ఏంటంటే మనకి టోటల్ షిమ్మర్ లాగా అంటే షైనీగా మెరుస్తుంది అనమాట saree ఫ్యాబ్రిక్లో.
ఇది మొత్తం షైనింగ్ డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా ప్యాటర్నే, బట్ బేస్ కొంచెం డిఫరెంట్ ఉన్నది.
డిఫరెంట్ ఉంటుంది ఇట్లా.
మీకు ఇందులో కూడా వచ్చేసి సేమ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ వడియారం ఫ్రీ.
ఇది వడ్రానం కూడా. ఓకే, దీంట్లో కూడా 6 కలర్స్ అండి.
6 కలర్స్ వస్తుంది ఇందులో కూడా.
ఓకే సార్, ఒకసారి ఆ కలర్స్ కూడా చూపిస్తారా?
ఇందులో వచ్చేది కలర్స్ దానికన్నా కొంచెం డిఫరెంట్,
మెహందీ గ్రీన్ డార్క్లో వచ్చింది, డార్క్లోనే డిఫరెంట్.
డార్క్ కలర్స్ వస్తుంది.
ఓకే, చూస్తున్నారా, టమాటో రెడ్, చక్కగా వైన్ కలర్స్ ఇట్లా.
వైన్ కలర్స్, దీనికి వైట్ కాంబినేషన్ ఇచ్చినారు వర్క్ది.
అవును, సో చాలా బాగున్నాయండి ఇట్లా 2 కలర్ కాంబినేషన్స్ కూడా. మనకి కాస్ట్ సార్ మరి ఇవి
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 315 రూపాయలు, 315 రూపీస్.
ఏది తీసుకున్నా కూడా, అంటే 2 సెట్స్ చూపించాం కదా, 2 సెట్స్లో మీకు నచ్చింది ఏదన్నా తీసుకోండి, ఓన్లీ ఫర్ 315 రూపీస్, 315 రూపాయలు.
ఏది తీసుకోనండి మీరు, 2 సెట్స్ 315 రూపీస్.
ఇంకా చాలా ఉన్నాయండి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ ఫ్యాన్సీ రకాలు కానీ ఇలాంటివి కూడా మీకు చూడొచ్చు. మనం ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్క్లూజివ్గా పట్టూస్ వెరైటీస్ అయితే చేసాము, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇంకా పట్టూస్ కూడా చాలా కలెక్షన్ ఉంది, మీ అందరి కోసం వీడియో లెంగ్తీ అయిపోతుందని షేర్ చేయలేకపోయినాము.
కరెక్ట్, అది
సార్ వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే హ్యాపీగా మీకు ఎలాంటి రేంజ్లో కావాలి, ఎలాంటి వెరైటీస్ కావాలని వాట్సాప్లో పింక్ చేస్తే మీకు నచ్చిన కలెక్షన్స్
మొత్తం చూపెడతా. ఇది ఓన్లీ ఇవాళ పర్టికులర్గా ఇది వెరైటీ చూపెడుతున్నా. మీరు వాట్సాప్ పెడితే పట్టు, సెమీ పట్టు, వారణాసి ఫ్యాన్సీ మొత్తం ఉంటుంది మన దగ్గర.
అన్ని రకాలు ఉంటాయండి ఇక్కడ, దొరకందంటూ ఏమీ లేదు.
మన దినేష్ ట్రేడర్స్ అంటే డీమార్ట్ లెక్క అనుకోండి మీరు.
బెనారసి, అవును, సో డీమార్ట్లో ఎలా అయితే అన్ని రకాలు దొరుకుతాయో ఇక్కడ కూడా అలాంటి రకాలు అన్నీ కూడా శారీస్లు అనేది మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు.
ఎస్,
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా సార్ వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియో మాత్రము మీరెవ్వరు కూడా మిస్ చేసుకోకండి, చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి, బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించినాయి అని చెప్పేసి కలెక్షన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో కూడా పింక్ చేయండి. Thank you.
Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.